రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. రక్షణ సూత్రాలతోనే ఉత్పత్తి లక్ష్య సాధన. జీహెచ్ఎంసీ ప్రచార నేతలకు కరోనా పరీక్షలు అవసరం. ప్రైవేటు ఉపాధ్యాయులకు చేయూత. రాజనారాయణ రెడ్డి సేవలు ప్రశంసనీయం. వివరాలు. రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలను గాంధీగిరి అందిస్తుంది. కార్మిక క్షేత్రమంతటా ఈరోజు కార్తీక పౌర్ణమి పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. అయితే జరా జాగ్రత్త, కరోనా మహమ్మారి మరోసారి పంజా విసరడానికి ముందుకొస్తున్న ప్రమాదకర పరిస్థితులకు రానున్నాయనే విషయం బయటపడుతుంది. అందుకే అందరూ తగు జాగ్రత్తలను పాటించండి. పండుగ పూట ఈ కరోనాను కొని తెచ్చుకోకండి. ఈరోజు మధ్యాహ్నం వరకు కార్తీక పౌర్ణమి పండుగ ఆచరణలో అక్కడక్కడ చోటు చేసుకున్న పరిస్థితుల నేపథ్యంలో కొన్ని మాటలను మీ ముందు ఉంచుతున్నాం. ఈరోజు దేవాలయాలకు వెళ్ళడం సాంప్రదాయం. ఈ సాంప్రదాయం విడనాడాలని కాదు, దేవాలయాలకు వెళ్ళే భక్తులు స్వీయ నియంత్రణలతో పూజలు చేపట్టండి. తోటి భక్తులు పాటించేలా చూడండి. సామాజిక దూరంలో ఉండండి. మాస్కులను ధరించండి. శానిటైజర్ వాడండి. ఆధ్యాత్మికతను చాటి చెప్పండి. ఈ ప్రాంతంలోకి కరోనా రాకుండా తరిమి కొట్టండి. ఆరోగ్య కార్మిక క్షేత్రాన్ని ఆవిష్కరించండి. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పద్నాలుగు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా నలుగురికి నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో పది మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. అల్లూరు యూపీఎస్సీలో ముప్పై ఐదు మందికి గాను ఇద్దరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో తొమ్మిది మందికి గాను ముగ్గురికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్సీలో పదహారు మందికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో ఏడుగురికి, జనగామ యూపీఎస్సీలో ఇరవై మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో ఇరవై రెండు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ నూట ముప్పై మూడు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా పది మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రామగుండం నియోజకవర్గం నుండి జీహెచ్ఎంసీ ఎన్నికల ప్రచారం కోసం హైదరాబాదుకు తరలి వెళ్లిన కార్యకర్తల నుండి ప్రజాప్రతినిధుల వరకు వివిధ పార్టీల వారందరూ సామాజిక బాధ్యతగా ముందుగా కరోనా పరీక్షలు చేయించుకొని రామగుండం నియోజకవర్గంలోకి అడుగు పెట్టాలని కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కమిటీ కన్వీనర్ గజ్జెల్లి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు నిన్న సాయంత్రం ఎన్నికల ప్రచారం ముగిసిందని, ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తిరిగి రామగుండం వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కరోనా సెకండ్ వైరల్ వ్యాపి వ్యాప్తి లక్షణాలు ఉండే ప్రమాదం ఉన్న తరుణంలో ఎన్నికల ప్రచారంలో విచ్చలవిడిగా పాల్గొన్న వారంతా ముందుగా కరోనా పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు. ఈ విషయంలో ప్రభుత్వాధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశాడు.
మల్యాలపల్లి జాతీయ రహదారిపై నిన్న అర్ధరాత్రి ఓ రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రక్కనే ఆగి ఉన్న లారీ తన ద్విచక్ర వాహనంతో వేగంగా ఢీకోవడంతో వాహన చోదకుడు తీవ్రంగా గాయపడ్డాడు. బసంతనగర్ రజ్వీ కాలనీకి చెందిన రహీముద్దీన్ ఎన్టీపీసీ జ్యోతినగర్లోని ఓ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ఎప్పట్లాగే పని ముగించుకొని బసంతనగర్లోని తన ఇంటికి రహీముద్దీన్ ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ఆగి ఉన్న లారీ వెనుక వైపు ఢీకొట్టాడు. తలకు బలమైన గాయాలు కావడంతో రహీముద్దీన్ పరిస్థితి విషమమైంది. దీంతో ఇతన్ని కరీంనగర్కు చికిత్స కోసం తరలించారు. రక్షణ సూత్రాలతో కలిసికట్టుగా నిర్దేశిత బొగ్గు ఉత్పత్తిని సాధించడానికి సింగరేణీయులు పాటుపడాలని R G one general manager K Narayana అన్నారు. ఈరోజు G M Narayana G D K one nine three incline under గ్రౌండ్ను సందర్శించారు. అండర్ గ్రౌండ్లోని ఇరవై మూడో ప్యానెల్, నాలుగో డీప్, మూడో సీమ్ పనులను పర్యవేక్షించారు. గనిలోని పని స్థలాలను, వెంటిలేషన్ను, గనిలో చేపట్టాల్సిన రక్షణ చర్యలను తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు, సూచనలు ఇచ్చారు. గని లోపల జీఎంతో పాటుగా గని ఏజెంట్ సురేష్, గని manager D Ramesh Babu, engineer Praveen, survey officer హనుమాన్లు తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
ఏడు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో ఆధునీకరణ చేసిన ఓసీపీ త్రీ కాలరీ మేనేజర్ కార్యాలయాన్ని ఈరోజు R G two general manager M Suresh ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ ఉపాధ్యక్షుడు ఐలి శ్రీనివాస్, అధికారులు సాంబయ్య, పైడీశ్వర్, వేణుగోపాల్, నరసింగారావు, రమేష్ రావు, దుర్గాప్రసాద్, రామకృష్ణ, మురళీకృష్ణ, ప్రదీప్, రమేష్, వెంకటమోహన్ తదితరులు ఉన్నారు. నలభై సంవత్సరాల పాటు సింగరేణికి సుదీర్ఘ సేవలు అందించిన ఉద్యోగ విరమణ చేసిన Ramagundam area sports supervisor K Rajanarayana Narayana Reddy విధి నిర్వహణ ప్రశంసనీయమని పలువురు పేర్కొన్నారు. ఈరోజు రాజనారాయణ రెడ్డిని ఆర్జీ త్రీ ఏఎల్పీ ఏరియా క్రీడాకారులు ఆత్మీయంగా సన్మానించారు. సెంటనరీ కాలనీలోని సిఆర్ క్లబ్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ సీనియర్ క్రీడాకారునిగా రాజనారాయణ రెడ్డి ఎందరో యువ క్రీడాకారులకు మార్గదర్శిగా నిలవడమే కాకుండా క్రీడల్లో ఎంతో మందిని ప్రోత్సహించి వారి క్రీడాభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించారని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు G Srinivas, B Venkateswarlu, Mukesh, K L N Prasad, Seshagiri, Gandham Srinivas, Akram, Narasimha Reddy, Shankar, Rayamallu, Alibaba, Raghunath, Satyanarayana, Rajnikhil, Jagadish, Praveen, Raj Sadaiah, Laxman, Aggi Nagaraju, Uday, Adduri Rajaiah, Kishtaiah, Chandrapal తదితరులు ఉన్నారు. కరోనా మహమ్మారి వల్ల నిరాశ్రయులైన ప్రైవేట్ టీచర్లకు చేయూతనివ్వాల్సిన బాధ్యత అందరిపై, సమాజంపై ఉందని పలువురు పేర్కొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు పలు పాఠశాలలకు చెందిన పది మంది టీచర్లకు ఏబీసీ శ్రీనివాసరెడ్డి సహకారంతో కన్నూరి లక్ష్మణరావు ఆధ్వర్యంలో పది కిలోల బియ్యం, ఐదు వందల రూపాయల నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో P T W A general secretary K S Nandu శ్రీనివాసరెడ్డిని అభినందించారు. ఆయన కృతజ్ఞతలు తెలిపారు. దాతలు ముందుకు వచ్చి ప్రైవేట్ టీచర్లను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్వామి, మడక తిరుపతి, భాస్కర్, జగన్ తదితరులు ఉన్నారు.
ముప్పై మూడు కేవీ లైన్ మరమ్మతులు చేపట్టడం వలన రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎన్టీపీసీ జ్యోతినగర్లోని Annapurna colony, Autonagar, P K Ramaiah colony, Krishnanagar, Medipalli ప్రాంతాల్లో కరెంటు సరఫరాలో అంతరాయం కలుగుతుందని విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. వినియోగదారులు సహకరించాలని వారు కోరారు. గోదావరిఖని విఠల్ నగర్లోని అమ్మా పరివార ఆశ్రమంలో ఈరోజు సేవా కార్యక్రమం జరిగింది. జవహర్ నగర్కు చెందిన చిదురాల వరలక్ష్మి వర్ధంతి సందర్భంగా అమ్మా పరివార ఆశ్రమంలో వారి కుటుంబ సభ్యులు అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నవీన్ కుమార్, అనిల్ కుమార్, శ్రీకాంత్, మమత, ఆశ్రమ నిర్వాహకుడు మంద నాగరాజు తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.